Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ నోట్లో వెన్నలా కరిగిపోయే ghee Mysorepak. అది కూడా చాలా ఈజీగా కప్ మెజర్మెంట్స్ తోటి ఎప్పుడైనా సరే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. sweet షాప్ని మించిన టేస్ట్. ఇక మీదట మనమే ఇంట్లో హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఈ ఈజీ రెసిపీని తప్పకుండా ట్రై చేసి నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అద్భుతమైన ghee Mysorepak కోసం ఫస్ట్ మనము ఓ కప్పు శనగపిండిని తీసుకొని ఇలాగ జల్లించేసుకొని తీసుకోవాలి. ఏదైనా పెద్ద పెద్ద లంప్స్ ఉన్నట్లయితే ఇక్కడ తీసేయచ్చు అనమాట. ఇలాగ జల్లించేసుకొని తీసుకోవాలి. నేను అరకప్ మెజర్మెంట్తో చేస్తున్నాను. మీరు ఏదైనా సరే ఒకే మెజర్మెంట్ని ఉపయోగించి రెసిపీ అంతా చేసేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన నెయ్యిని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఓ కప్పు శనగపిండికి కప్పు నెయ్యి అనమాట. ఉండలేవి లేకుండా ఇలా ఒకసారి విస్కర్తో బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇది ghee Mysorepak కాబట్టి నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుంది. మీరు కావాలనుకుంటే సగం నూనె సగం నెయ్యి అయినా కూడా యాడ్ చేసుకొని యూస్ చేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా కేక్ టిన్ లేదంటే ప్లేట్ని తీసుకొని ఇలాగా నెయ్యితో బ్రష్ చేసేసుకొని రెడీగా ఉంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు వరకు చక్కెరని తీసుకోవాలి. ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఒకటిన్నర కప్పుకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చక్కెర అంతా బాగా కరిగే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగిపోయిన తర్వాత మరో ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని కనుక కుక్ చేసుకున్నట్లయితే మనకి ఒక తీగ పాకం అనేది వచ్చేస్తుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి ముదురు పాకం వచ్చిందంటే మాత్రం మనకి మైసూర్ పాక్ అనేది గట్టిగా అవడమే కాదు, డార్క్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అంటే ఇంకా పూర్తిగా తీగ పాకం రాలేదు, లైట్గా తీగ పాకం వచ్చిందనమాట. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న శనగపిండి మిక్చర్ని ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకోవాలి. ఇలాగా పాకమంతా శనగపిండితో బాగా కలిసిపోయి కొంచెం బబుల్స్ రావడం అంటే ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు మరో అరకప్పు వరకు నెయ్యిని ఇక్కడ తీసుకోవాలి. మీరు ఈ స్టేజ్లో కావాలనుకుంటే రిఫైన్డ్ ఆయిల్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పూర్తిగా గీతో చేస్తున్నాను. అరకప్పు నెయ్యిని ఒకేసారి కాకుండా బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలి. ఒకసారి వేసుకొని అది పూర్తిగా కరిగిపోయిన తర్వాత, మిక్స్ అయిపోయిన తర్వాత మరి కొద్దిగా వేసుకొని ఇలాగా మూడు బ్యాచెస్లో నేనైతే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తాన్ని వేసేసుకొని బాగా కుక్ చేసేసుకోవాలి. మైసూర్పాక్ అనేది దగ్గర పడ్డాక ఇలాగ పెనానికి అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు కాస్త తీసుకొని మనం చెక్ చేసుకోవాలి. సో ఇలాగ మనం తీసుకొని కాస్త చల్లారి చెక్ చేసుకున్నప్పుడు ఇలాగ మనకి మెత్తటి ముద్దలాగా అవ్వాలన్నమాట. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. అప్పుడు మనము స్టవ్ని స్విచ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చూస్తుంటే మీకు కన్సిస్టెన్సీ అర్థమవుతుంది కదా, మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. అది పర్ఫెక్ట్ అనమాట. ఒకసారి చూడండి. సో వెంటనే స్విచ్ ఆఫ్ చేసి మనము గ్రీస్ చేసి ఉంచుకున్న మోల్డ్లోకి అయితే వేసేసుకోవాలి. వెంటనే ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వదిలేయాలన్నమాట. మూత పెట్టడం వలన మనకి మధ్యలో కొంచెం డార్క్ కలర్ వస్తుంది కదా, సో అది మైల్డ్ కలర్. సో అలా రావాలంటే ఇలాగ వేడిగా ఉన్నప్పుడే మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వదిలేయాలి. లేదంటే అలాగైనా కూడా మనం చల్లార్చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా, మనకి బాగా సెట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మనము ఎడ్జెస్ సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసిన తర్వాత డిమోల్డ్ చేసేసుకుందాం.
మనకి చాలా చాలా పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. కట్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఇలా నైఫ్తో కట్ చేస్తున్నప్పుడు అర్థమవుతుంది కదా మనకి ఎంత సాఫ్ట్గా మైసూర్ పాక్ అయితే రెడీ అయిందో. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్, అది కూడా చాలా చాలా ఈజీ మెజర్మెంట్స్ కదండి. ఒక కప్పు ఉంటే చాలు, మనం చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ghee Mysorepak బయట అయితే చాలా కాస్ట్లీ కదండి. సో మనం ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకుంటే అందరికీ ఎంతో ఎంతో నచ్చడమే కాదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఈవెన్ చేయడం కోసం ఇలా ఎడ్జెస్ని కట్ చేస్తున్నాను, ఇది ఆప్షనల్. సో రెడీ అయిపోయింది మన yummy yummy melt in mouth ghee Mysorepak. ఇలాగా మనకు కావాల్సిన డిజైర్డ్ షేప్స్లో మనము కట్ చేసేసుకొని ఎవరికైనా గిఫ్ట్ చేయొచ్చు, లేదంటే ఏదైనా ఫెస్టివల్కి అయినా కూడా ట్రై చేయొచ్చు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అడుగుతారు ఎలా చేసావని, అంత బాగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సో మధ్యలో కూడా చూసారు కదా, మనకి లైట్గా డార్క్ కలర్ వచ్చి పర్ఫెక్ట్గా వచ్చింది. నోట్లో కరిగిపోద్ది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చుతున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. So do try it.